Agni twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. పట్టణాల్లో medical స్టోర్ల పరిస్థితి అత్యంత దుర్మార్గంగా కనిపిస్తుంది. ప్రకాశం జిల్లాలోని పలు పట్టణాలతో పాటు మార్కాపురం పట్టణంలో అయితే పుట్టగొడుగుల్లా medical షాపులు వెలిశాయి. ఏ బజార్లోకి వెళ్ళినా medical స్టోర్లు దర్శనమిస్తుంటాయి. ఏదో కంపెనీలతోటి టైఅప్ అయి ఎక్కువ పర్సెంటేజ్తో కమిషన్ తీసుకుంటూ medical కొనుక్కురావడం, వాటిని మార్కెట్లో అధిక ధరలకు అమ్ముతుండడం ఇక్కడ మనం గమనించవచ్చు. అసలు medical షాప్ నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో డి ఫార్మసీ చేసి ఉండాలి, ఆ సర్టిఫికేట్ ఉంటేనే షాప్ పెట్టాలి. అయితే కొడుకుదో, తమ్ముడిదో, అల్లుడిదో, బావమరిదిదో ఏదో ఒక సర్టిఫికేట్ పెట్టుకుంటూ ఇక్కడ ఇతను medical అమ్ముతున్న తీరు కూడా చాలా ప్రమాదకరమైనదిగా గమనించాలి. మార్కాపురం లాంటి ప్రాంతాల్లో డ్రగ్ ఇన్స్పెక్టర్లు druginspector ఉండి తరచుగా దుకాణాలపైన తనిఖీలు చేస్తుండాలి. వీటిల్లో ప్రముఖంగా ఒకటి, స్టాక్ ఎప్పటిది, అవుట్డేటెడా అప్డేటెడా. రెండోది, ధరలు ఎలా ఉన్నాయి, ఎలా విక్రయిస్తున్నారు. కొన్ని medical చల్లటి ప్రదేశంలో ఉంచాలి, అలా ఉంచుతున్నారా లేదా. సో ఏ ఏ కంపెనీలు బ్రాండెడ్ కంపెనీలు లేదా ప్రభుత్వ గుర్తింపు డ్రగ్ కంట్రోల్ గుర్తింపు పొందిన కంపెనీలు ఏ అమ్ముతున్నారా లేదా నాసిరకం కంపెనీ మందులు అమ్ముతున్నారా, వీటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అయితే medical స్టోర్ సంబంధించిన యజమానులు కేవలం ఈ డాక్టర్స్తో కుమ్మక్కై డాక్టర్స్ రాసే ప్రిస్క్రిప్షన్ బేస్ చేసుకొని medical అమ్ముతూ ఇష్టారీతిగా, సపోజ్ ఒక ట్యాబ్లెట్ ఖరీదు ఐదు రూపాయలు అయితే నిజానికి వారికి పడేది రూపాయి పావులో రెండు రూపాయలే పడుతుంది. మిగతా అంతా కూడా మార్కెటింగ్ సంబంధించిన మాఫియా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీని, ఏజెంట్ ఛార్జీని, కమిషన్ అని చెప్పేసి ఇలా డాక్టర్ కమిషన్ ఇలా. అంటే ఇక్కడ seventy to eighty percent of profit మెడికల్లో వాళ్ళకు వస్తుందంటే ఇది నమ్మశక్యం కాని విషయం. ఇక వైద్యశాలల్లో పెట్టుకునే medical స్టోర్ల పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంటుంది. ఇది డాక్టర్ల యొక్క పర్యవేక్షణలో ఉంటుంది, డాక్టర్ల కనుసన్నలో జరుగుతుంది, డాక్టర్ల మనుషులు దాంట్లో medical స్టోర్ నిర్వహిస్తుంటారు. దీనిపై మరో కథనం మరో వీడియోలో ఇద్దాం. ప్రస్తుతానికైతే బజార్లలో ఉండే medical స్టోర్లలో ఏమాత్రం కూడా క్వాలిటీ లేని మందులు అమ్మేవాళ్ళు, ధరలు విపరీతంగా అమ్మేవాళ్ళు, టైం అయిపోయినా అవుట్డేట్ అయిపోయినప్పటికీ కూడా విక్రయించేవాళ్ళు. తరచుగా తనిఖీలు చేసి వాటిని నియంత్రించాల్సిన druginspector ఏమో నెలవారీ మామూలు తీసుకుంటూ గుట్టు చప్పుడు కాకుండా తన సర్టిఫికేట్ తనిస్తున్నాడు. ఎప్పుడైనా విజిలెన్స్ అధికారులు తనిఖీకి వస్తున్నారు అని తెలిస్తే ఎమ్మడే షాపులు మూసేసి medical షాపులన్నీ ఒక్కసారిగా క్లోజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మార్కాపురం పట్టణంలో సోమవారం ఈరోజు ఒక్కసారిగా విజిలెన్స్ అధికారులు తనిఖీలకు వస్తున్నారని చెప్పేసి షాపులు మూసేసి అందరూ కూడా పలాయనం చిత్తగించారు.
ఏసీబీ అధికారులు దాడికి వచ్చారంటే గవర్నమెంట్ అధికారులు కదా టకటక క్లోజ్ చేసేసుకొని బయటికి వెళ్ళిపోయినట్టుగా, ఇక్కడ విజిలెన్స్ అధికారులు వస్తున్నారంటే మెడికల్ స్టోర్లకు సంబంధించిన వాళ్ళు medical అమ్మకుండా పక్కకు పోతున్న వైనం దురదృష్టకరమైన విషయం. ధరల పట్టిక ఇక్కడ కూడా ఉండాలి. కలెక్టర్ గారు ఈ మధ్య ఆర్టీసీ బస్ స్టాండ్లో క్యాంటీన్లో ఏం అమ్ముతున్నారు, ఎలా అమ్ముతున్నారు అని చెప్పేసి పట్టి పెట్టారన్నారు, మంచిదే. మరి మెడికల్ స్టోర్లో ఒక ట్యాబ్లెట్ ఖరీదు ఎంత, ఎంత అమ్మాలి, షీట్ అయితే ఎంత అమ్మాలి, సింగిల్ అయితే ఎంత అమ్మాలి, ఇలా ప్రతి మెడికల్కి సంబంధించిన ఒక బిల్లు డిస్ప్లే విధంగా ఉంటే సామాన్యుడికి కూడా అందుబాటులో ధర ఉంటుంది. కొన్ని మెడికల్ స్టోర్స్లో అయితే విపరీతమైన ధర ఉంటుంది, అదే తెలిసిన షాప్కి వెళ్తే చాలా తగ్గించి అమ్ముతున్న పరిస్థితి. కాబట్టి ఇక్కడ medicalmafiya ఏదైతే ఉందో కాంపిటీషన్లో వాళ్ళ సరుకు ఎక్కువ అమ్మడం కోసం సబ్సిడీలు డాక్టర్లకు ఎక్కువ ఇస్తూ, కమిషన్ ఏజెంట్లకు బాగా ఇస్తూ వాళ్ళ మందుల మీద చర్యలు తీసుకుంటుంది. ఇట్లా ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. మొత్తానికి medical సంబంధించిన షాపుల తనిఖీ క్షుణ్ణంగా జరిగితే ఎక్కువ మంది సర్టిఫికేట్స్ లేని వాళ్ళే దర్శనమిస్తుంటారు. వాళ్ళ కూతుర్ల సర్టిఫికేట్స్ తోటి షాపులు పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. రెండోది, అవుట్డేటెడ్ medical కూడా బాక్స్ తీసేసి ఆ ట్యాబ్లెట్ని అమ్మేస్తున్న పరిస్థితి చూడవచ్చు. మూడోది, ధరలు ఇష్టారీతిగా అమ్ముతున్న పరిస్థితి చూడవచ్చు. వీటిపై నియంత్రించాలంటే druginspector ప్రతిరోజు కూడా కొన్ని షాపులు తనిఖీ చేసి వాటిని పట్టుకొని వాటికి ఏ ఏ రకమైన జరిమానా విధించింది మీడియా ద్వారా పబ్లిక్ తెలియజేస్తే అవేర్నెస్ పెరుగుతుంది, అలర్ట్నెస్ పెరుగుతుంది. అలా అధికారులు చేస్తారని ఆకాంక్షిద్దాం. Thank you for watching Agni twenty four talks.